హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి ముచ్చట మీతో షేర్ చేసుకుందామని వచ్చిన. అంటే చలి బాగా ఉంది కదా ఇప్పుడు, చలి విపరీతంగా ఉంది మన దగ్గర అయితే ప్రజెంట్ సిచ్యువేషను. నాకు ఇదంతా ఈ చలి అంటే ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తొస్తున్నాయి. ఆ, మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలే ఉం- ఉండి ఉండొచ్చు నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్పేటి అన్నీ విన్న తర్వాత. చిన్నప్పుడు ఎట్లుండేదంటే, అంటే స్కూల్ కాలేజ్ ఆ టైంలో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చలికాలం, అంటే ఎస్పెషల్ నేను చెప్పేది చలికాలం గురించి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం వరకల్లా తినేసేయాలి ఫస్ట్. తినేసిన తర్వాత వాడుకున్న గ్యాంగ్ ఉంటుంది కదా, మా గ్యాంగ్ అందరం కలిసి ఏం చేయాలంటే, రెగ్యులర్గా మంట కాగే ప్లేస్ ఉంటుంది కదా, ఆ రెగ్యులర్గా మంట కాగే ప్లేస్కి పోయి ఎవరింటి కాడన్నా ఆ, కట్టెలు అవోటి ఒకటి ఉంటాయి కదా ఎండిపోయినాయి, అవన్నీ తీసుకొని రావాలి ఫస్ట్. తీసుకొని వచ్చిన తర్వాత మంట పెట్టుకొని అలా ఇంటికాడ నుంచే తట్లు అలాంటివి ఏమన్నా అంటే మంట చుట్టూ కూర్చోవడానికి కోసం తట్లు కూడా ఉంచేటోళ్ళం మేము. అంటే హాయిగా మంచిగా సకల ముక్కలం పెట్టుకొని కూర్చోవాలన్నట్టు కూర్చొని దానికి తోడు ఇంకా శాలువా కానీ అన్న చెద్దరు కానీ లుంగి కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకొని పోయేటోళ్ళం అన్నట్టు. ఆడ కూర్చొని చుట్టూ కూర్చొని మంచిగా హాయిగా మంచిగా స్థిరంగా స్థిమితంగా మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టేటోళ్ళం. స్కూల్లో ఏం జరిగింది, కాలేజీలో ఏం జరిగింది అని చెప్పేసి ఆ, భలే అనిపించేది అసలు. అంటే మన చుట్టుపక్కల ఉన్న నేబర్స్ కూడా, అంటే మన రిలేటివ్స్ కానీ ఇంకెవరైనా కూడా వాళ్ళు వచ్చి కూర్చొని వాళ్ళు పెట్టే ముచ్చట్లు వినుకుంటూ భలే అనిపించేటి ఆ ముచ్చట్లు అవన్నీ కూడా. మస్తు టైంపాస్ అయ్యేది చలికాలం అంటే. ఒక టెన్ లెవెన్ పది నుంచి పదకొండు గంటల దాకా, రాత్రి పది పదకొండు అయ్యేది ఇంటికి వెళ్ళేసరికల్లా. కానీ ఇప్పుడు అసలు ఆ రోజులే లేవు. అంటే ఆ రోజులే బాగున్నాయి కదా అసలు. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు అసలు ఎప్పటికి కూడా. ఎందుకంటే జనరేషన్ అట్లా చేంజ్ అయిపోయింది. The olden days are golden days అంటారు కదా, అందుకే ఇప్పుడు జ- ఇప్పుడున్న జనరేషన్లో అసలు మంట కావడం అనేది కను కనుమరుగైపోయింది. కనీసం ఇంటి దగ్గర పొయ్యి కూడా లేదు ఇంటికాడ కూర్చుందామంటే. అన్ని గ్యాస్ సిలిండర్స్. ఆ ఇంటికాడ కూడా మంట కాగే ఆ పరిస్థితి లేదు. ఇంటికి పోతే కనీసం ఒక్కరు కూడా బయటకు కూడా వెళ్ళరు. ఎవరింట్లో వాళ్ళే సీరియల్స్ చూసుకుంటా హాయిగా చెద్దరు కప్పుకొని లేకపోతే పడుకొని చూస్తున్నారు తప్ప, అప్పుడు అట్లా లేనే లేదు. అప్పుడు టీవీలు ఉన్నా కూడా ఫోన్స్ లేవు కాబట్టి అసలు ఆ లోకమే వేరు. అప్పుడు ఎంత హ్యాపీగా గడిచిపోయేటియో. అందరం ముచ్చట పెట్టుకుంటూ మంచిగా తిని, మీదేం కూర మాదేం కూర అనుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ. ఇంకేంటంటే అది ఎవరైనా ఇప్పుడు ఇదంతా వరి కోసే టైం కదా, అండ్ మంచిగా వరి కోసి కుప్పలు పెట్టుకున్న తర్వాత దొంగతనంగా వాళ్ళ ఇంటి వెనక అట్లా పోయి ఇంతంత గడ్డి ఆ, తీసుకొని వచ్చేసి మంట కాయటం అన్నమాట. ఇంత తీసుకొని రావాలి, అరే ఈసారి నువ్వు పోరా, నేను వేనగారా, ఈసారి నువ్వు పోరా అనుకుంటూ అంటే పంపించుకుంటూ. నిజంగా అసలు that days never come back అసలు. అలాంటి రోజులే బాగున్నాయి అసలు నిజంగా. అసలు ఈ జనరేషన్కి అప్పుడు అనుభవించిన ఎవ్వి కూడా అసలు పరిచయమే లేదు. అందుకే ఎందుకో నాకు ఒకసారి అవన్నీ కూడా ఆ రోజులను ఒకసారి గుర్తు చేసుకోవాలనిపించింది అండ్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.